నూతన కమిటీ నియామకాన్ని వ్యతిరేకిస్తున్నాం. పాయింట్ నెల్లూరు నగరంలోని శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి ఆలయానికి సంబంధించి జూలై ముప్పై ఒకటో తేదీ ఏర్పడిన నూతన కమిటీ నియామకాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నానని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం జీవితకాల సభ్యులు తన్నీరు వెంకట సుబ్బారావు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కన్యకా పరమేశ్వరి ఆలయ లైఫ్ మెంబరుగా రెండు దశాబ్దాలు కొనసాగుతున్నానని కానీ ప్రస్తుత కొనసాగుతున్నానని కానీ ప్రస్తుత కమిటీ నియామకం ఎంతో బాధించిందన్నారు. ఇది పూర్తిగా చట్ట విరుద్ధమైనదని, ఆలయ నిర్వహణకు ఏర్పాటు చేసుకున్న నియమావళికి పూర్తిగా భిన్నంగా జరిగిందన్నారు. దీనస్థితిలో ఉన్న ఆలయాన్ని గత చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది సభ్యులందరి సహకారం సక్రమంగా నిర్వహిస్తున్న ఆయనను పోలీసు సహకారంలో హౌస్ అరెస్ట్ చేసి అర్హత లేని ఆర్యవైశ్య మహాసభ వారు నూతన కమిటీ ఏర్పాటు చేయడం చట్టవ్యతిరేకమన్నారు. ప్రభుత్వం వారు విడుదల చేసిన జి ఓ నెం పాయింట్ ఒకటి ఐదు ఏడు రెండు తేదీ అక్టోబర్ ఇరవై నాలుగు రెండు వేల ఆరు ప్రకారం శ్రీ కన్యకాపరమేశ్వరి ఆలయం ఆర్యవైశ్యులైన ఆలయ కమిటీ సభ్యులు సర్వస్వతంత్రంగా నిర్వహించుకునే ఆలయంగా పరిగణించాలే కానీ రాజకీయ ప్రమేయం ఉండకూడదన్నారు.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై.
జై జై వాసవి, జై జై వాసవి. ఈరోజు ఈరోజు పత్రికా సమావేశంలో మేము చెప్పదలుచుకున్నది క్లుప్తంగా చెప్పేస్తున్నామండి. ఈ నా పేరు తన్నీరు వెంకట సుబ్బారావు. నేను దేవస్థానం కమిటీలో, కన్యకా పరమేశ్వర దేవస్థానం కమిటీలో లైఫ్ మెంబర్నండి. నిన్న జరిగిన జూలై ముప్పై ఒకటో తారీఖు జరిగిన ఆ కొత్త నియమ ఆ కొత్త కమిటీ ఆ కమిటీ గురించి ఒక ఐదు రెండు నిమిషాలు మీతో క్లుప్తంగా చెప్పి మీ పత్రికా వారి ద్వారా మాకు సహాయ సహకారాలు అందాలని చెప్పి మా మా దేవస్థానం ఉండే కమిటీ మెంబర్లకి, ఆర్య వైశ్యులకి, మిగతా అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయినది. ఈ సమావేశంలో ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఏంటంటే, జూలై ముప్పై ముప్పై ఒకటో తారీఖున కొంత ఇబ్బందికరమైన వాతావరణంలో ఒక కమిటీ అర్ధాంతరంగా ఏర్పడింది. అక్కడ ఏ ఏ సడన్గా ఏర్పడింది. ఏందయ్యా ఇదేనంటే, అక్కడున్న పా ఒక కమిటీ మెంబరు ముక్కాల ద్వారకానాథుని హౌస్ అరెస్ట్ చేసి అతన్ని ఒక కమిటీ కొత్తగా పది మంది వచ్చి మేము కమిటీ అని చెప్పి వాళ్ళు ఏర్పడ్డారు అక్కడ. దాని గురించి మీకు రెండు నిమిషాలు చట్ట ప్రకారం ఏందనేది ఆ దేవస్థానం గురించి మేము తెలియజేయదలుచుకున్నాం. రెండు వేల ఆరులో ఈ రెండు వేల ఆరులో జీవో నెంబర్ ప్రకారం అక్కడ కా ఆలయ కమిటీకి సర్వ హక్కులు దేవస్థానం వారికి ఆర్యవైశ్యులైనటువంటి నూట ఎనిమిది గోత్రాలు వారు ఆర్యవైశ్యులకు మాత్రమే ఆ హక్కులు ఉన్నాయి. దానికి ఆ కమిటీ ఏర్పడటానికి కానీ ఆ కమిటీలో నెంబర్లకు కానీ ఉండడానికి వాళ్ళకి హక్కులు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది గోత్రాల వాళ్ళలో ప్రథమ గోత్రం అయినటువంటి పెళ్లికొల గోత్రానికి సంబంధించిన వ్యక్తిని నేను. ఆ అక్కడ జరిగిన ఇన్సిడెంట్కి మనస్తాపం చెంది నేను ఈరోజు మీ పత్రికా వారి సముఖమునకు వచ్చి విన్నవించుకుంటున్నాను. ఇక్కడ జరిగింది ఏంటంటే అక్కడ ఆ కమిటీ దానికి ఇల్లీగల్ కమిటీ మొన్న ఏర్పడింది. ఈ ఆ కమిటీ ఎలాగ అంటే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ముక్కాల ద్వారకానాథ్ ఒక కమిటీ ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి చట్టబద్ధత ఉంది, దానికి మూడు సంవత్సరాలు పరిమితి ఉంది. కానీ ప్రస్తుతం ఏదో ప్రభుత్వం ఏర్పడిందనే ఉద్దేశంతో తొందరపడి కొంత రాజకీయ ఒత్తిళ్లతో కొందరితో ఒక అధికారుల సహకారంతో కొంతమంది వచ్చి మేము కొత్త కమిటీ అన్నారు. కానీ దానికి నేను లీగల్గా అడిగి తెలుసుకున్న తర్వాత వీళ్ళు ఏర్పడిన వాళ్ళకి ఏ ఏ వాళ్ళ హక్కులు లేవు. ఎలాగ అంటే ఆ కమిటీ సుప్రీం ఎవరంటే సర్వసభ్య సమావేశం సర్వసభ్య సమావేశం జరిగి సర్వసభ్య సమావేశంలో మూడు వేల సుమారు మూడు వేల ఐదు వందల మంది శాశ్వత సభ్యులు ఉన్నారు. ఆ గుడికి సంబంధించి ఆర్యవైశ్యులు నూట ఎనిమిది గోత్రాలకు సంబంధించిన వారు. వాళ్ళందరికీ సహక వాళ్ళందరినీ వాళ్ళ ఇంటిమేషన్ చేసి వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళతో మీటింగ్ ఏర్పాటు చేసి ఆ మీటింగులో అక్కడ ఏదైనా సరే అక్కడ నూతన సభ్యుడిని నూతన కమిటీని ఏకగ్రీవంగా కానీ ఒకవేళ ఒప్పుకోని పక్షం ఎడల దాన్ని మా ఎలక్షన్ ద్వారా కానీ ఎన్నుకోవాల్సి ఉంటుంది. కానీ అలా ఏమీ జరగల. అక్కడ జరగకుండా నేరుగా వచ్చేసి పోలీస్ సహాయంతో లోపలికి వెళ్ళి అదే ఆ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ ఒక ఒక ఇష్టపూర్వ వాతావరణం కాకుండా జరిగింది. ఆయన ఏదో వచ్చి అక్కడ మా శ్రావణ శుక్రవారం అని చెప్పి ముక్కాల ద్వారకానాథ్ వాళ్ళు ముందే కమిటీ ఏర్పాటు చేసి శాకాంబరి ఏదో ఉత్సవం జరుగుతూ ఉంటే దాని పర్యవేక్షణకు పోతే ఆ పర్యవేక్షణ చూడడానికి వచ్చిన ఆయన్ని ఆయన దాన్ని అన్యాయంగా ఆయన్ని అసభ్యంగా మాట్లాడి పోలీసులను పెట్టి నెట్టి దాన్ని ఇబ్బందికరంగా వాతావరణం సృష్టించారు. ఇది ఇరువురికి ఆర్యవైశ్యులకి ఇద్దరికీ మంచిది కాదు, వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా ఒకటే. కానీ ప్రస్తుతానికి చట్టబద్ధత కావాలి. దీనికోసరంగా నేను కలెక్టర్ గారిని, తర్వాత ఎస్పీ గారిని, తర్వాత సిఐ గారికి, తర్వాత ఈ cooperative registrar of cooperative Mangalagiri Nellore వాళ్ళందరినీ కూడా నేను న్యాయం చేయాలా, దీన్ని అంతా విచారించాలని చెప్పేసి నేను లెటర్లు కూడా సంప్ర లెటర్లు కూడా అందరికీ పోస్ట్ చేశాను. ఇవన్నీ ఇవన్నీ లెటర్లన్నీ పోస్ట్ చేసి ఈరోజు మీ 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 ప్రత్యక్షంగా మీ దగ్గరకు వచ్చాను. దీంట్లో జరిగిందంతా ఇల్లీగల్, ఇప్పుడు దాకా లీగలే లేదు. దీనికి అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఎవరైనా సరే అధికారుల సమక్షంలో అన్ని సాక్ష్యాలు బయట పెట్టడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దీనికి ఇల్లీగల్ కమిటీకి ఎటువంటి హక్కు లేదు, ఎటువంటి హక్కు లేదు. ఈరోజు వాళ్ళు ఇల్లీగల్గా ప్రవర్తించితే దీనివల్ల ఆర్యవైశ్యుల మనోభావాలు, కన్యకా పరమేశ్వరి అమ్మవారి భక్తుల మనోభావాలు, తర్వాత ఈ నూట ఎనిమిది గోత్రాల వాళ్ళే ఈ లైఫ్ మెంబర్ కమిటీల హక్కులు అన్నీ హరించినట్లే. వీళ్ళంతా హరించడం హరించడం అది అధర్మం. అది ధర్మంగా రండి, చూడండి, కమిటీ ఏర్పాటు చేసుకోండి, ఎవరన్నా పెద్ద మనుషులు పెట్టుకోండి. భయ్యావాసు లాంటి వాళ్ళు ఉన్నారు, అభిరామ్ శ్రీరామ్ లాంటి వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళని ఆడ పెట్టుకోండి, అందరూ కూర్చోండి, కమిటీ కమిటీని ఆడ జనరల్ బాడీ కమిటీ పెట్టుకోండి, అందరినీ సభ్యులందరికీ ఇంటిమేట్ చేయండి. మీరు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారా? ఓకే, రెడీ. ఏకగ్రీవంగా అయ్యారా? రెడీ, దానికి ఏమి ఇబ్బందిలే. మీరు ఆడ ఏదన్నా తేడా వచ్చిందా వచ్చిందా లేదా ఆయన ఏదో తప్పు చేశాడు అక్కడనే ఖండించి ఆ కమిటీని తగ్గి తీసేసి అందరూ కలిసి మొత్తం కలిసి ఎలక్షన్కి పోండి. మిమ్మల్ని కూడా ఎన్నుకోలేదా? ఎలక్షన్ పోండి. ఎలక్షన్లో గెలిచారా? మీరే ఎవరైతే హక్కులు ఉన్నారో వాళ్ళనేదేనే. కానీ ఇట్లా ఇల్లీగల్గా వచ్చేసి పది మంది ప్రభుత్వం మారిందని మేము వచ్చేసి ఆ ప్రభుత్వం అయింది, ఈ ప్రభుత్వం అయింది అని వస్తే ఇది ఎవరు ఒప్పుకోరు, ఇది ఎవరు ఒప్పుకోరు. మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు. ఇది ఇది ప్రపంచమంతా ఆర్యవైశ్యులు అందరూ చూస్తారు. ఈ ప్రెస్ మీట్ విషయం చిన్నది కాదు, ఇది ప్రపంచంలో ఉన్న ఆర్యవైశ్యులు, గ్లోబల్ ఆర్యవైశ్యులు ఉన్నారు. ఆర్యవైశ్యులు అందరూ చూస్తారు. రాష్ట్రంలో ఉండే కన్యకా పరమేశ్వరి గుళ్ళన్నీ కూడా చూస్తారు కమిటీ, తర్వాత సభ్యులందరూ చూస్తారు. కాబట్టి దయచేసి ఈ ఈ విషయాన్ని మీరు అధికారుల దృష్టికి ఆల్రెడీ మేము అందరికీ పంపించాం, లెటర్స్ అన్నీ పంపించాం. మొత్తం అధికారులు మీరు కూడా ప్రశ్నించండి ఏంది ఇది అని చెప్పేసి కలెక్టర్ గారికి కూడా విన్నవించాం మేము దీని విషయం. ఏదైనా మీరు చేసి చట్టబద్ధమైన చర్యలు, ఎవరు తప్పు అయితే వాళ్ళని చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద సివిల్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. ఇది మా విన్నపం. అందరినీ మనోభావాలు, ఆర్యవైశ్యుల మనోభావాలు కాపాడాలి. తర్వాత నెల్లూరు ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియాల, తెలిస్తేనే బాగుంటుంది. ఎంత అందంగా కట్టాడండి ఆయన ద్వారకానాథ్ గారి గుడి.
అందరి సమక్షంలో కమిటీ అందరూ ఆయన ఎలక్షన్ పోయి గెలిచి గెలిచిన తర్వాత అందరూ ఏర్పాటు చేస్తే ఆయన గెలిచిన తర్వాత ఆ అంతా గుడిని పగలగొట్టి ముప్పై రెండు షాపులు వాళ్ళని ఖాళీ చేయించి ముప్పై రెండు షాపులు అన్నీ కట్టి ఇచ్చి వాళ్ళందరికీ ఎవరు ఎవరు కుటుంబం ఏ కుటుంబం కూడా ఏది రోడ్డు పాలు కాకుండా అందమైన గుడిని అమ్మవారు సంకల్పంతో ఆర్యవైశ్యుల సహకారంతో గుప్త గుప్తదాతల సహకారంతో అందరితో కలిసి కట్టించినటువంటి అతన్ని అవమానించడం కరెక్ట్ కాదు. ఏదో కావాలంటే మాట్లాడి చేసి అందరూ పెద్ద మనుషులు, వయోవాసు లాంటి వాళ్ళు ఉన్నారు, అభిరామ్ శ్రీరావు లాంటి వాళ్ళు ఉన్నారు, లేదా అక్కడ అక్కడ గుడి సోనస్పేటలో ప్రముఖులు ఉన్నారు, కూర్చొని చేసుకోండి. ఏంది పోలీసు, ఏంది ఇది? గర్భగుడిలో వచ్చి సెల్ఫీలు తీసుకునేది ఏందండి? గర్భగుడిలో వచ్చి సెల్ఫీలు తీసుకునేది ఏంది ఇది? అమ్మవారి ఏ ఏ గుళ్ళైనా ఒక ఫోటో తీనిస్తారా? ఏ గుళ్ళో ఒక ఫోటో తీనిరు, ఎందుకు తీనిస్తున్నారు? నిన్న మొన్న పోతే ఒక ఆమె నాలుగు వందలకు అమ్మింది చీర, అమ్మి వంద రూపాయలు అడ్డు పెట్టుకుంటుంది అక్కడ కమిటీ. వీళ్ళ గోళ్ళు వీళ్ళుంటే ఆ గోళ్ళు ఆమె ఉంది. నాలుగు వందలకు అమ్మేసి అమ్మవారి చీర వంద రూపాయలు అకౌంట్లు వేసి మూడు వందల జాకెట్లు పెట్టుకుంటుంది. నేను చూసా. ఇప్పుడే ఇంత ఇంత అన్యాయంగా పోతుంటే ఈ ఇల్లీగల్ కమిటీని మీరు ఇల్లీగల్ కమిటీని నిషేధించాలి. ఇల్లీగల్ కమిటీ ఏదో తేల్చుకోవాలి. ఇదే నిర్ణయం. ఇది ఎవరైనా సరే జనరల్ బాడీ మీటింగ్ జరగాలంటే ఇరవై ఒక్క రోజు ముందర ఎవరైనా సరే ఇరవై ఒక్క రోజు ముందర వీళ్ళందరికీ ఇంటిమేట్ చేయాలి. ఆ చేసిన తర్వాతనే జనరల్ బాడీ మీటింగ్ అవుతుంది. ఆ జనరల్ బాడీ మీటింగులోనే సుప్రీం, ఈ గుడికి సుప్రీం ఏంటంటే general body meeting. General body meeting అంటే నూట అమ్మవారి గోత్రాలు నూట ఎనిమిది గోత్రాలు ఉన్నాయి. ఆ నూట ఎనిమిది గోత్రాలకు సంబంధించిన ఆర్యవైశ్యులే ఉంటారు దాంట్లో. ఆ ఆర్యవైశ్యులు మూడు వేల ఐదు వందల మంది ఆల్రెడీ లైఫ్ మెంబర్లు ఉన్నారు. ఆ లైఫ్ మెంబర్లలో నేనొకరు, ఈయనొకరు ఉన్నారు. వీళ్ళందరి మనోభావాలు దెబ్బతినకుండా మీరు రండి, ఎవరు ఉన్నతమైతే వాళ్ళు చేయండి. కాసేపు ఆయన చేస్తారు, కాసేపు ఏం చేస్తారు, ఎవరైనా మాకు ఒకటే. ఒకసారి ద్వారకానాథ్ మీద కూడా ఆ ముప్పై రెండు కోట్లు పగలగొట్టి దాన్ని బాడుగులు తగ్గించి ఇస్తుంటే నేనే కోర్టుకు వెళ్ళా ఆయన మీదకి. కోర్టుకు వెళ్ళి నేనే వెళ్ళి ఏమయ్యా ఇదే తప్పు అంటే అవతల కోర్టుకు వెళ్ళి అప్పుడు ఉన్నారు ఆయన మూర్తి గారు ఉన్నారు కమిషనర్, స్టాప్ చేయమన్నాడు బిల్డింగ్. స్టాప్ చేయమంటే వచ్చి హైకోర్టు నుంచి తెచ్చా. తెచ్చిన తర్వాత అవతల వాళ్ళు బాడుగులు పెంచమని చెప్పా. బాడుగులు చీప్గా ఉన్నాయి, అమ్మవారి గుడికి బాడుగులు చీప్గా ఉన్నాయి, ఆ బాడుగులు పెంచమని చెప్పాను. పెంచమంటే అప్పుడు ఆయన అప్పుడు కానీ నేను కేసు విత్డ్రా చేసుకోనన్నా. అప్పుడు పెంచి వాళ్ళ కాడ సంపాదించున్నారు. అమ్మవారికి గుడి కట్టడానికి కొంచెం డొనేషన్లు కూడా ఎక్కువ తీసుకోమని చెప్పి నా డిమాండ్ అని అడిగా. ఏంది నీ డిమాండ్ అన్నప్పుడు ఈ రెండు డిమాండ్లు ఆయన కూర్చోబెట్టి వాళ్ళందరినీ హండ్రెడ్ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ పెంచగలమయా అని చెప్పి వాళ్ళందరూ నిర్ణయించి లక్ష ఇరవై వేలు ఉన్న బాడుగుల్ని లక్ష ఎనభై వేలు చేశానయ్యా నేను అన్న తర్వాత నేను కేసు విత్డ్రా చేసుకున్నా. కొంత డొనేషన్లు కూడా ఎక్స్ట్రా వసూలు చేశామయ్యా వాళ్ళ దగ్గర అన్న తర్వాత నాకేం ద్వారకా
ఏమి ఆయన ఇది కాదు, ఈ గురు బ్రహ్మం ఏం మాకేం ఇది కాదు, వీళ్ళెవరు ఎవరు మాకేం కాదు. ఇంకా గురు బ్రహ్మం ఏం మాకు బంధువు, ఇంకా నలభై సంవత్సరాల నుంచి మా చెల్లెల్ని వాళ్ళ ఇంట్లో ఇచ్చున్నాం. న్యాయం ధర్మం ఒకటి కావాలా. అమ్మవారి ఆస్తికి అంత ఇంచి జరిగినా కూడా ఒక ముడుకు ముక్కు పుడక కానీ, ఒక కుంకుమ ప్యాకెట్ కానీ, ఒక జాకెట్ పీస్ కానీ, ఒక పెద్ద ఆస్తి కానీ ఏ మాత్రం నష్టం వచ్చినా మా మూడు వేల ఐదు వందల సభ్యులు వస్తారు, దాన్ని కాపాడతారు. అమ్మవారి దయా కృపతో ఈరోజు ఇక్కడ వచ్చి నేనున్నాను. నేను ఏ రోజు ఏ ఎక్కడ నేను ఈ విషయాల్లో ఎప్పుడు పార్టిసిపేట్ చేసినటువంటి కాదు. ఈ వారం రోజులుగా జరిగింది ఇదంతా నా మనసుకు మనోవేదన కలిగి ఈరోజు నేను మీ అందరి ముందరికి రావాల్సి వచ్చింది. దీన్ని మీరందరూ కూడా పత్రికాముఖంగా తీసుకెళ్ళి న్యాయంగా అమ్మవారికి ఏ అన్యాయం జరగకుండా, కమిటీ మెంబర్ల హక్కులు హరించకుండా ఉండేట్టుగా దీన్ని కలెక్టర్ గారికి మేము ఆల్రెడీ ఇంటిమేట్ చేసాం. మీ తరఫున కూడా ఆడండి, న్యాయం దీన్ని న్యాయ న్యాయాలు జరగండి. దీని మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోండి. ఎప్పుడు కూడా ఇలా చేయకుండా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటే దేవస్థానం ఆస్తి ఈరోజు మేము ఊహించినంత కాదు, రెండు వందల కోట్ల ఆస్తి ఉందని మాకు లెక్క వచ్చింది. అరవై యాభై అరవై కోట్ల ఆస్తి నారాయణ మెడికల్ కాలేజ్ కాడ ఐదు ఎకరాలు ఉందంట. అది ఏం చేశారో, దాన్ని ఎవరు రాసుకున్నారో, ఏం జరిగిందో, అది ఒక యాభై అరవై కోట్ల ఆస్తి ఉంది. ముప్పై రెండు షాపులు ఉన్నాయి. దాదాపు రెండు వందల కోట్ల ఆస్తి ఉంటే ఎట్టబడితే అట్టుంటే ఆ జాకెట్కే ఆ చీర అమ్మినామే వంద తీసుకొని మూడు వందల జాకెట్లు పెట్టుకుందామే. అట్లా జరుగుతుంటే ఈ మధ్యకాలంలో ఇవన్నీ ఏం జరుగుతాయో మాకు భయపడి ఆందోళన చెంది ఈరోజు ఈ మేము అమ్మవారి ఆస్తిని కాపాడటానికి, హక్కులు కాపాడటానికి ఈరోజు మీ పత్రికా.